Hello everyone, welcome to our channel. So రీసెంట్గా యూపీఎస్సీ సంబంధించినటువంటి రిజల్ట్ అవుట్ అయ్యాయి కదా. సో దాని థర్డ్ ర్యాంకర్ వచ్చేసి మన తెలంగాణ సంబంధించిన మేడంకి రావడం జరిగింది. సో ఆ మేడం ఒక రీసెంట్ ఒక టూ త్రీ ఇంటర్వ్యూస్ ఇస్తే దాంట్లో కొన్ని కీ పాయింట్స్, ఒక్కో ఇంటర్వ్యూలో కొన్ని కీ పాయింట్స్ చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా ప్రిపేర్ కావాలి ఏందని చెప్పేసి దాన్ని నేను ఏ విధంగా నోట్ డౌన్ చేసేసి మీకు నేను నోట్స్ నోట్ లాగా వేసుకున్నా, మీకు కూడా నేను వీడియో రూపకంగా అందిస్తున్నా. ఫస్ట్ సీక్రెట్ అంటే ఫస్ట్ ఏం చేయాలని ఆ మేడం చెప్పిన వాటిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. Micro plan. So micro plan ఉండాలి. మైక్రో ప్లాన్ అంటే ఏంటంటే ఒకరు ఏంటంటే టెన్ డేస్లో ఒక సబ్జెక్ట్ పాలిటీ కంప్లీట్ చేయాలనుకుంటారు, ఫైవ్ డేస్లో sociology కంప్లీట్ చేయాలనుకుంటారు, ఫిఫ్టీన్ డేస్లో economy కంప్లీట్ చేయాలనుకుంటారు. బట్ ఏంటంటే మైక్రో ప్లాన్ ఉండాలి. టెన్ డేస్లో డే వన్ ఏం చేయాలి, డే వన్లో కూడా సెక్షన్ మూడు సెక్షన్లో ఏం చేయాలి, ఈ సెక్షన్ కూడా ఈ అవర్ ఏం చేయాలి, ఈ అవర్ ఏం చేయాలి, ఇక్కడ అవర్, ఇట్లా ఈ విధంగా మైక్రో ప్లాన్ ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఇంకోటి మైక్రో ప్లాన్లో ఇంకేంటంటే ఇప్పుడు పాలిటీ సబ్జెక్ట్ అనుకున్నాం. పాలిటీ సబ్జెక్ట్లో మనకు ఫండమెంటల్ రైట్స్ చదువుతున్నాం. ఫండమెంటల్ రైట్స్లో ఉన్నటువంటి ఆర్టికల్ నైన్టీన్ నైన్టీన్లో కూడా సబ్ క్లాసులు ఉంటాయి. ఈ విధంగా మైక్రో ప్లాన్ ఉండాలని చెప్పేసి ఫస్ట్. రెండోది వచ్చేసి ఎగ్జామ్ బిఫోర్ ఒక సిక్స్ అవర్స్ చదివితే సరిపోతుంది. ఎగ్జామినేషన్ దగ్గరకు వచ్చింది ఒక త్రీ అవర్స్, మన గ్రూప్ టూ వచ్చేసి హండ్రెడ్ డేస్ ఉన్నది. ఇలాంటి టైంలో ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ చదవాలి. So twelve to fourteen hours చదవాలి. ఇలాంటి టైంలోనే చాలా కొంచెం మన యొక్క లెవెల్ ఆఫ్ అది పెంచాలంట. Do hard work, hard work చేయాలి ప్లస్ స్మార్ట్ వర్క్ చేయాలి, is equal to success అని చెప్పి మేడం చెప్పడం జరిగింది. హార్డ్ వర్క్ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు, at the same time smart work చేయాలి, దాని ద్వారానే సక్సెస్ అని చెప్పేసి మేడం చెప్పడం జరిగింది. ఓన్ the examination process, ఇది చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా ముఖ్యమైన ఏంటంటే own the examination process. Own the examination process అంటే ఏంటంటే ఎగ్జామినేషన్ ప్రాసెస్ని మనకు అనుకూల అంటే ఎగ్జామినర్కి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మన మైండ్ సెట్ని ట్యూన్ చేసుకోవాలి. For example article three fifty two to three sixty సంబంధించిన ఆర్టికల్స్లో ప్రతి ఆర్టికల్ డిఏఓ ఎగ్జామ్లో కానీ, గ్రూప్ వన్లో కానీ, గ్రూప్ ఫోర్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఎగ్జామ్స్లో వస్తుంది. తెలంగాణ సంబంధించిన టెంపుల్ సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్లో వస్తుంది. తెలంగాణ బౌండరీ సంబంధించి తెలంగాణ బౌండరీ సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్లో వస్తుంది. సో ఇలాంటి కొన్ని టాపిక్స్ని పిక్ చేసుకొని ఆ టాపిక్స్కి అనుకూలంగా మనం ప్రిపేర్ చేయాలి. ఓన్ the exam process అంటే ఎగ్జామినర్ ఏ విధంగా అడుగుతాడో దాని ప్రకారం మన మైండ్ సెట్ని ట్యూన్ చేసుకోవాలి. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి స్ట్రెంగ్స్ అండ్ వీక్నెస్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా విషయంలో నాకు ఇండియన్ హిస్టరీ అంటే కొంచెం వీక్ అన్నట్టు, అదేవిధంగా economy కానీ టీఎస్ మూమెంట్ కానీ ఇవి కొంచెం స్ట్రెంగ్స్ అన్నట్టు. నాకు వీటిలో నాకు పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు అన్నట్టు, ఈజీగానే ఇది చేసుకుంటా. But Indian economy Indian history అనేది కొంచెం నాకు ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇట్లా నేను ఫైండ్ అవుట్ చేసుకున్నాను మన స్ట్రెంగ్స్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి. కొంతమందికి ఇంకా ఈ సబ్జెక్ట్ పరంగా, కొంతమందికి నైట్ టైంలో చదివితే ఈజీగా ఉంటుంది, కొంతమంది డే టైంలో చదివితే ఈజీగా ఉంటుంది, కొంతమందికి ఆన్లైన్ క్లాస్ వింటే ఇష్టం చదివితే ఈజీగా ఉంటుంది, కొంతమంది బుక్స్ చదివితేనే ఈజీగా ఉంటుంది. ఇట్లా వాళ్ళ స్ట్రెంగ్స్ వీక్నెస్ అనేది పసిగట్టాలి. పసిగట్టిన తర్వాత వీక్నెస్ని స్ట్రెంగ్స్గా చేసుకోవడం. వీక్నెస్ ఇప్పుడు నాకు ఇండియన్ హిస్టరీ అంటే డిఫికల్ట్. నేనేం చేసిన అంటే ఇండియన్ హిస్టరీని దీన్ని వీక్నెస్ స్ట్రెంగ్త్ చేసుకోవాలని చెప్పేసి ఒక టూ స్టార్టింగ్లో అప్పట్లో I think December మంత్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నింటిని అనాలిసిస్ చేసిన ఒక ట్వంటీ థర్టీ పేజెస్లో మొత్తం స్ట్రాటజీ ఎట్లా ఇండియన్ హిస్టరీని పసిగట్టాలి, ఎట్లా ఇండియన్ హిస్టరీని ఇది చేయాలని చెప్పేసి ఒక ట్వంటీ పేజెస్లలో నేను మంచి ప్లాన్ తయారు చేసుకున్నా. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేసిన, అట్లే ఎట్లా రావచ్చు అని చెప్పిన రావచ్చు అని చూసిన. రీసెంట్గా ఏపీపీఎస్సీ గ్రూప్ టూలో కానీ గ్రూప్ వన్లో కానీ నేను మంచి అలా వచ్చిన క్వశ్చన్స్ చూస్తే నాకు ట్వంటీ ఫైవ్ ప్లస్ రెండిట్లో కూడా ట్వంటీ ఫైవ్ ప్లస్సే స్కోర్ చేసిన థర్టీకి అవుట్ ఆఫ్. సో ఈ విధంగా వీక్నెస్ని స్ట్రెంత్ చేసుకోవాలి. అదే స్ట్రెంత్ని కూడా మనం ఇంకా స్ట్రెంత్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు తెలంగాణ మూవీ నాకు స్ట్రెంతే, అక్కడ నూట ఇరవై మార్కులు వస్తాను అనుకో. సో ఈ దాన్ని ఇంకో కొంచెం స్ట్రెంత్ చేసి ఇంకొక పది మార్కులు పెంచుకోవడానికి ట్రై చేయాలి, నూట ముప్పై మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. స్ట్రెంత్ని స్ట్రెంత్ చేసుకోవాలి, వీక్నెస్ కూడా స్ట్రెంత్ చేసుకోవాలి. ఇది next examiner demand, examination demand. So ఇది చాలా ఇంపార్టెంట్. మనం బుక్లు ఉన్న ప్రతి లైన్ ప్రతి పేజ్ అన్నీ చదువుతూ ఉంటాం, అది అన్నీ అవసరం లేదు. ఎగ్జామినర్కి ఏమై ఏం డిమాండ్ చేస్తాడు, ఎగ్జామినర్ మన దగ్గర అసలు ఏం కోరుకుంటాడు అనేది చూసుకోవాలి. సో రీసెంట్గా నాకు ఇండెక్సెస్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి అడుగుతాడు, వాటిని బాగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ టూ సంబంధించి జనరల్ సైన్స్ ఏడు వందల పేజెస్ బుక్ ఉంటుంది ప్రతిది కూడా. ఏడు వందల పేజెస్ బుక్ చదువుతూ కూర్చుంటే వేస్ట్ కదా. కానీ వచ్చే ఎంత వస్తుంది, నువ్వెంత అమౌంట్ ఆఫ్ అవర్స్ ఖర్చు పెడుతున్నావు అనేది చూసుకోవాలి. డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాంటివి చూసుకోవాలి అన్నట్టు, ఎవరి అనే సబ్జెక్ట్స్ కూడా చూసుకోవాలి. గ్యాప్ని ఫైండ్ అవుట్ చేసి ఫిల్ చేసుకోవడం. మనకి ఎక్కడెక్కడ గ్యాప్ వస్తుంది అంటే మన స్టడీకి ఏవేవి ఆటంకాలు కల్పిస్తున్నాయి. మెయిన్గా ఫస్ట్ అయితే ఫోన్ ఉంటుంది. సో ఇలాంటి వాటిని ఈ ఫోన్ వస్తుంది, దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, డిజిటల్ వెల్ బీయింగ్ లాంటి యాప్స్ని యూజ్ చేసి మనం ఏ విధంగా దాన్ని గ్యాప్ చేసుకోవాలని చూసుకోవాలి. నేను డిజిటల్ వెల్ బీయింగ్ యాప్ గురించి మళ్ళీ చెప్తా. ముఖ్యంగా బెస్ట్ ప్లాన్ ఉండాలి, the best plan. అందరికంటే అందరూ అదే లక్ష్మీకాంత్ బుక్ చదువుతారు, పిఎన్ఆర్ సార్దే కానీ వేరే డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చదువుతూ ఉంటారు. బట్ కొంతమందికే మార్క్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ దగ్గర బెస్ట్ ప్లాన్ ఉంటుంది. చాలా ముఖ్యమైన బెస్ట్ ప్లాన్ ఉంటుంది. నేను గ్రూప్ ఫోర్ సంబంధించిన ఒక ప్లాన్ చేసినప్పుడు యాభై అరవై వేల మంది చూసి ఒక్కోసారి ఆ ప్లాన్ చూడండి, అట్లాంటి ప్లాన్స్ ఉండాలి. అది చాలా బెస్ట్ ప్లాను. ఖచ్చితంగా ఆ ప్లానే వర్కౌట్ అయ్యే గ్రూప్ ఫోర్లో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. కావాలంటే మీరు కావాలంటే ఇప్పటికి కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉంటే ఒకసారి చూడండి. గ్రూప్ ఫోర్ నేను ప్లాన్ చేస్తే యాభై అరవై వేల మంది చూసిళ్ళు, అదే ప్లాన్ ప్రకారమే గ్రూప్ ఫోర్ పేపర్ కూడా వచ్చింది. సో ఇలాంటి ప్లాన్స్ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించినటువంటి వంటిది. సో చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే నెక్స్ట్ ఈరోజు ఎంత date, twenty third twenty fifth రోజు గ్రూప్ వన్ సంబంధించిన ప్రిలిమ్స్ సంబంధించిన మెంటర్షిప్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలా లో కాస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా లో కాస్ట్ ఉంటుంది. ట్వంటీ ఫిఫ్త్ మే రోజు అనుకుంటున్నా, చాలా అంటే చాలా బిలో ఎయిటీ రూపీస్ లోపే ఉంటుంది I think. So ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు కింద కామెంట్ అనేది చేయండి. ట్వంటీ ఫిఫ్త్ రోజు స్టార్ట్ అవుతుంది. Thank you all.